కథ పేరు పారిజాతం. కథ రచయిత ఆదూరి వెంకట సీతారామమూర్తి గారు. పారిజాతపు పువ్వును నేనెప్పుడూ చూడలేదు. పారిజాతం మాత్రం నాకు బాగా తెలుసు. పారిజాతం నేను చిన్నప్పటి నుంచి ఒక్కటిగా కలిసి పెరిగాం. వెన్నెట్లో వెలిగాం, వర్షంలో తడిసాం, ఎండల్లో కరిగాం, చలిలో వణికాం. ఆ వర్షాకాలపు సాయంకాలం ఆదమరుపుగా గొడుగేసుకు వెళుతుంటే బస్టాప్ దగ్గరగా ఒక స్త్రీ కంఠం వినిపించింది. If you don't mind కాస్త దూరం లిఫ్ట్ ఇస్తారా అని. ఓ, విత్ ప్లెజర్ అని గొడుగుని ఆమె వైపుకు వంచాను. గొడుగు లోనికొచ్చిందామె. బస్టాప్లో ఉన్న వాళ్ళంతా వింతగా చూస్తుంటే గొప్పగా అనిపించలేదు నాకు. ఒళ్ళు చచ్చినట్లు అనిపించింది. ఆమె నేను 7 అడుగులేం కర్మ, 50 అడుగులే నడిచాం, ఏమీ మాట్లాడుకోకుండానే. కొత్త రోడ్డు స్టాప్ వచ్చేసరికి ఆమె ఆగి, మెనీ thanks, వస్తానండి అందామె. వెలుగులో ఆమె ముఖంలోకి చూశాను. ఎవరో కాదు, ఆమె పారిజాతం. పారిజాతం నువ్వా అన్నాను ఆశ్చర్యంగా. పారిజాతం కూడా నా వైపు ఆశ్చర్యంగా చూసి గుర్తుపట్టింది. నువ్వా త్రిమూర్తి, ఎక్కడుంటున్నావు ఇప్పుడు అని అడిగింది. ఇక్కడే నీ సమక్షంలోనే ఈ గొడుగు కిందే అనాలనిపించింది. కానీ పారిజాతానికి జోకులు పడవు. జీవితం అర్థమైనంతగా ఆమెకు జోకులు అర్థం కావు. అందుకే మామూలు ధోరణిలో ఎక్కడుంటున్నానో చెప్పాను. మా వారికి ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయింది, మా ఇంటికి రాకూడదు ఒకసారి అంది. రావచ్చు, కానీ మీ ఇల్లు తెలియాలగా అన్నాను. పారిజాతం నవ్వింది. పారిజాతం పళ్ళు దానిమ్మ గింజల్లా ఉండవు, మల్లెల్లా ఉంటాయి. పారిజాతం మాత్రం మల్లెలా ఉండదు, పారిజాతపు పువ్వులానూ ఉండదు, ఎర్ర మందారంలా ఉంటుంది. పీర్ల కోనేరు గట్ట కవతల రావి చెట్టుంది. ఆ పక్కనున్న పసుపు పచ్చటి డాబానే మా ఇల్లు. డాబా గోడ మీద పూల కుండీలుంటాయి, ఈజీగా కనుక్కోవచ్చు. తప్పకుండా రా అంది. పారిజాతపు మొక్కలు నాటావా అని అడుగుదామనుకున్నా. సరే, మ్యూజికల్ హోంలో కాస్త పనుంది, వస్తా అంటూ చెయ్యి ఊపి మళ్ళీ నేను నా దారిన పడ్డాను.
మీటింగు పాడు లేని ఒక ఆదివారం సాయంత్రం పీర్ల కోనేరు పక్కనుంచి వస్తుంటే పారిజాతం గుర్తుకొచ్చింది. వెళదామా వద్దా అని సంశయిస్తూనే వెళ్ళాను. ఇల్లు కనుక్కోవడం పెద్ద ఇబ్బందేం కాలేదు. వెళ్ళేసరికి పారిజాతం ముందు గదిలోనే ఉంది. నన్ను చూసి లేచి, రా రా రా, మొత్తానికి వచ్చావే అంది. రాననుకునే పిలిచావా అందామనుకుని ఊరుకున్నాను. కూర్చో అని కుర్చీ చూపించి తను కూర్చుంది. టేప్ రికార్డులో నుంచి ఒక హిందీ గీతం వినిపిస్తోంది. నువ్వు కాఫీయా టీయా ఏం తీసుకుంటావు? ఇప్పుడెందుకులే పారిజాతం అన్నాను ఇబ్బందిగా. అదేంటి, నీకోసం కాకపోయినా నేనట్లాగోనూ తాగాలిగా. నేనైతే కాఫీ తాగుతాను. మీ మగవాళ్ళంతా టీలు తాగి తిరుగుళ్ళు తిరుగుతారు. ఆయన అంతే. ఆ సరే అయితే నాకు కాఫీయే అని పాటలో లీనమయ్యాను. పాట పూర్తవకుండానే 2 కప్పుల్లో కాఫీ తీసుకొచ్చింది. ఇన్స్టెంట్ కాఫీ. టేప్ రికార్డును ఆపి ఎదురుగా కూర్చుంది. ఆ చెప్పు, ఏం చేస్తున్నావు ఇప్పుడు? మీ ఆవిడని తీసుకురాలేదే? ఆవిడ లేదు, అత్తగారు లేదు. నా మాటలకు భళ్ళున నవ్వింది పారిజాతం. ఏ అట్లా అన్నావు? పుట్టింటికెళ్ళిందా మీ ఆవిడ అంది. ఆ పుట్టింట్లోనే ఉంది, పెళ్ళయ్యే వరకు ఉంటుంది కూడా అన్నాను. పారిజాతం మళ్ళీ నవ్వింది కెరటాల్లా గలగల. పెళ్ళికి ఉద్యోగానికి ముడివేశావేమిటి అంది కాసేపాగి. అవునన్నట్లు తల ఊపాను. పోనీలే, మంచి పని చేసావు. రచయితవి కాబట్టి కాస్త ఆలోచించావు. కట్నం కోసం ఉద్యోగంలోకి పోయినా ఎంతమంది చేసుకోవటం లేదు ఈ రోజుల్లో అంది పారిజాతం. మాటలెప్పుడూ అంతే. ఆ మాటల్లో నుంచి ఏదో ఒక జీవిత సత్యాన్ని వెలికి తీయవచ్చు. ఈలోగా వాళ్ళ ఆయన కాబోలు వస్తే లేచింది పారిజాతం. నేను కాస్త ఇబ్బందిగానే కదిలాను. నీ చెప్పలా, త్రిమూర్తంటే ఇతనే, కథలు అవి రాస్తుంటాడు అని. మా వారు తెలుగు కథలు చదవరు అంది. పారిజాతం కూడా జోకు వెయ్యగలదని మొదటిసారి తెలిసింది. ఏవో 2 ముక్కలు మాట్లాడి ఆయన లోపలికి వెళ్ళాడు. నేను లేచాను. వెళ్ళొస్తా పారిజాతం అంటూ. భలేవాడివే, అప్పుడే అంది కళ్ళు తిప్పుతూ. మరోసారొస్తా, ఇల్లు తెలుసుగా అని బయటపడ్డాను. నిజం చెప్పొద్దు, పారిజాతం భర్తని చూసి గిల్టీగా ఫీల్ అయ్యాను. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బాధపడ్డాను కూడా. అతను ఉద్యోగస్తుడు, పైగా పారిజాతం వంటి అందాల రాశిని స్వంతం చేసుకున్నవాడును.
ఎక్సార్సిస్ట్ పిక్చర్ చూసి బయటకు వస్తుంటే ఎవరో పిలిచినట్లే తిరిగి చూశాను. పారిజాతం రిక్షా ఎక్కుతోంది. దగ్గరికెళ్ళాను. నిన్నే ఎన్నిసార్లు పిలవను, అంతా నా వైపే చూస్తున్నారు కూడా అంది. సారీ, వినపడలేదు. నువ్వు సినిమాలు చూస్తావన్నమాట. ఎలా ఉంది? అడిగింది. చెప్పాను. ఇంటికేనా? అవునన్నట్లు తల ఊపి, ఆయన రాలేదా? అన్నాను. ఆయనుంటే నాకు ఈ రిక్షా ఏం కర్మ, క్యాంపుకెళ్లారు. తోచక సినిమాలో పడ్డాను. నీకేం పని లేకపోతే మా ఇంటి దాకా రాకూడదు అంది. పనేం లేదు కానీ సంశయించాను. వెళ్ళిపోదుగాన్లేరా అంటూ రిక్షాలో చోటు చూపించింది. తప్పనిసరిగా ఎక్కాను. పారిజాతం నేను చిన్నప్పుడు ఒకే సైకిల్ మీద ప్రయాణం చేశాం. మామిడి కొమ్మ మీద పక్కపక్కనే కూర్చుని ఎన్నో కబుర్లాడుకున్నాం. ఒకే కాయకి ఎంగిలి చేసి కారం అద్దుకు తిన్నాం. కానీ ఇప్పుడు ఏదో బెరుకు, భయం. తను పెళ్ళయింది. నేను ఇంటి ముందు రిక్షా ఆపించి డబ్బులు తనే ఇచ్చింది పారిజాతం. ముందు గదిలో నన్ను కూర్చోమని టేప్ రికార్డర్ ఆన్ చేసి లోపలికెళ్ళింది. రఫీ గొంతులో గజల్ జీవం పోసుకుంటోంది. నీకివ్వాలేంటి? టిఫినా భోజనమా? ఉలిక్కిపడి తలెత్తాను. స్నానం చేసి బట్టలు మార్చుకుని వచ్చింది పారిజాతం. భోజనమే అన్నాను మామూలుగా. ఇప్పుడే చేద్దుగాని, నాకు కాస్త కంపెనీ ఉంటుంది అంది. పిక్చరు అంత భయం అనిపించిందేమిటి అన్నాను. అది కాదు, నాకొక్కదానికే ఎప్పుడు తోచదు. ఇరుగు పొరుగు లేని ఇల్లు. ఆయన క్యాంపుకి వెళితే నాకు ఈ టేప్ రికార్డర్ ఒక్కటే, లేదంటే పుస్తకాలే లోకం. భోజనం ముగించి మాటల్లో పడ్డాం. పారిజాతం ఎంతో ఎదిగిపోయినట్లు కనిపించింది నాకు. శారీరకంగా, మానసికంగా. సంగీతం గురించి చాలా లోతుగా మాట్లాడింది. మాటల్లో పడి టైం తెలియలేదు. వాచి చూస్తే 11:30 అయింది. బయట కూడా చినుకులు మొదలయ్యాయి. నే వెళ్తా పారిజాతం అంటూ లేచాను. ఎక్కడికెళ్తావ్? ఈ పూటకు ఉండిపోరాదు, నాకు కంపెనీగా కూడా ఉంటుంది అంది. నేనేం మాట్లాడలేదు. పారిజాతాన్ని చూస్తుంటే ఎంతసేపైనా అలా కూర్చొని ఆమె మాటల్ని వినాలనే ఉంది. కాసేపేదో మాట్లాడి నాకు పడుకుని మాట్లాడుకోవడం అంటే ఎంతో ఇష్టం. నువ్వు ఎక్కడ పడుకోమంటావో చెప్పు.
నాకు పడుకుని మాట్లాడుకోవడం అంటే ఎంతో ఇష్టం. నువ్వు ఎక్కడ పడుకుంటావో చెప్పు. మా కాటు కాక మడత మంచం ఉంది. కానీ మడత మంచం మీదికి పరుపు లేదు. నువ్వెక్కడ పడుకున్నా సరే అంది. నాకు పరుపు అలవాట్లేదులే, ఈజీ చైర్ చాలు అన్నాను. భలేవాడివే, నీతో పాటు నన్ను జాగరణ చేయమనా నీ ఉద్దేశం అంటూ మడత మంచం వాల్చి డబుల్ కాట్ మీద ఒక దిండును దాని మీద వేసింది. నేనేం మాట్లాడలేదు. పారిజాతం నన్ను ఎప్పట్లానే చూస్తున్నా నేను మాత్రం ఆమెని మునుపటిలా చూడలేకపోతున్నాను. మధ్య ఏదో అగాధం, కంచె. మాట్లాడుతూనే నిద్రపోయింది పారిజాతం. నల్లటి అంచున్న పసుపు చీర కట్టుకుని నల్లని బ్లౌజు వేసుకుంది పారిజాతం వంక చూస్తుంటే నాలో ఏవో ఆలోచనలు, ఎప్పటివో ఆనాటి జ్ఞాపకాలు, ఆ వెన్నెల రాత్రులు, విరిసి విరియని పువ్వుల్లాంటి జీవితాలు. ఇప్పుడు ఆ చనువు లేదు, కోరిక, ఏవేవో కోరికలు. లైట్ ఆర్పి బెడ్ ల్యాంప్ వెలిగించి పడుకున్నాను. కంటి మీదికి నిద్ర రాలేదు. ఒకే ఇంట్లో పారిజాతం, నేను, చుట్టూ సంబంధం లేని ప్రపంచం, బయట వర్షం, లోన వయస్సు కోరికలు. లేచి కిటికీ దగ్గరికి వెళ్ళాను. రెండో ఆట వదిలి చాలాసేపు అయినట్లుంది. ఈ రాత్రప్పుడు పారిజాతం భర్త వస్తే అతనేమనుకుంటాడో ఊహించలేకపోయాను. మంచం మీద పారిజాతం సంపంగి మొగ్గలా ఉంది. అందమైన పారిజాతం ఈరోజు మరింత అందంగా ఉంది. ఆమెలోని తెలివితేటలు, అభిరుచులు, పరిసరాలు మరీ అందంగా చేస్తున్నాయేమో. అనుకోకుండా ఆమె పైకి వంగి రెండు చేతులతోనూ ఆమె ముఖాన్ని దగ్గరకు తీసుకున్నాను. పారిజాతం పువ్వు ఇలాగే ఉంటుంది కాబోలు, ఎంత అందంగా అనిపించింది. బల్లిపడ్డ దానిలా చటుక్కున త్రుళ్ళిపడి లేచింది పారిజాతం. నన్ను చూసి, నువ్వా త్రిమూర్తి, ఏమిటిది అంది నా చేతులను సున్నితంగా విడిపించుకుంటూ. నా గొంతు వణికింది తప్ప నోట మాట రాలేదు. ఏమిటి నిద్రపోలేదు? నీ ఒళ్ళిలా కాలిపోతోందే, ఒంట్లో బాగోలేదా అంది అతి మామూలుగా. నా కళ్ళల్లో కోరిక విజృంభిస్తోంది. పారిజాతం అన్నాను వణికే కంఠంతో. నా అవస్థను గుర్తించింది పారిజాతం. అవకాశం మనిషిని దిగదార్చకూడదు త్రిమూర్తి. నువ్వు అందరిలాంటి వాడివే అయితే మన స్నేహానికి నేనింత విలువనిచ్చేదాన్ని కాదు. నిజం చెప్పాలంటే నా జీవితంలో నీకెంతో స్థానం ఉంది. నా జ్ఞాపకాల్లో సగభాగం నీవే. ఆ స్నేహం, ఆ ఆప్యాయత ఏమయ్యాయి త్రిమూర్తి? ఏ పరిస్థితుల్లో చేసినా తప్పు తప్పే. అది జీవితాంతం మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. జీవితానికి మచ్చను తెస్తుంది. రచయితగా ఎదిగిన వాడివి, జీవిత పద్యాల్ని వడబోసిన వాడివి. నీకు నేను చెప్పేదేముంది?
సున్నితంగానే మందలించింది పారిజాతం. ఆ మందలింపులో ఎంత ఆప్యాయత, ఎంత పెద్దరికం. మరి కాసేపట్లోనే ఏమీ జరగని దానిలా నిశ్చింతగా నిద్రపోయింది పారిజాతం. కోరికలు చెల్లా చెదురై ఆదమరిచి నిద్రపోయాను.